Tirupati నగరపాలక సంస్థ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా మారి అవినీతికి అక్రమాలకు కేరాఫ్ అడ్రస్ గా మారిందని ఆరోపించారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి. Tirupati నగరపాలక సంస్థ కీలక విభాగాలైన టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్ శాఖలలో సుదీర్ఘ కాలంగా తిష్టవేసి అవినీతిని పెంచి పోషిస్తున్న అక్రమార్కుల భరతం పట్టాలన్నారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి. మాస్టర్ ప్లాన్ రోడ్లను నాసిరకం రోడ్లుగా మార్చిన ఇంజనీరింగ్ అధికారులను వెంటనే సస్పెండ్ చేసి వారి జీతాల నుంచి ప్రజాధనాన్ని రికవరీ చేయాలని అన్నారు. గత 5 సంవత్సరాల కాలంలో నగరపాలక సంస్థకు ప్రజలు కట్టిన ఆస్తి పన్నుల నగదును ఏటీఎం కార్డులాగా నాసిరకం ఇంజనీరింగ్ పనులకు వాడేశారని, దానిపై సమగ్రమైన దర్యాప్తు జరిపేందుకు సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారాన్ని సేకరిస్తున్నానని అన్నారు. Tirupati మంగళం రోడ్డులోని వినాయక సాగర్ అభివృద్ధి పేరుతో కోట్లాది రూపాయలను మంచినీళ్లలా ఖర్చు చేశారని, కమిషన్లు దండుకున్నారని నగరపాలక సంస్థ కమిషనర్ ఎంబుక్కులను పరిశీలిస్తే నమ్మలేని నిజాలు వెలుగులోకి వస్తాయని అన్నారు. Tirupati ఇంజనీరింగ్ టౌన్ ప్లానింగ్ శాఖలో సుదీర్ఘకాలంగా తిష్టవేసిన అవినీతి తిమింగలాల అక్రమ ఆస్తులపై అవినీతి నిరోధక శాఖ అధికారులు ఎందుకు దృష్టి సారించలేకపోతున్నారని ప్రశ్నించారు. Tirupati టౌన్ ప్లానింగ్ అధికారులు నగరంలోని ఫుట్పాత్ల ఆక్రమణలపై చూపిస్తున్న శ్రద్ధ అక్రమ భవన నిర్మాణాలపై ఎందుకు చూపడం లేదని అన్నారు. నగరపాలక సంస్థలోని కొంతమంది కార్పొరేటర్లు అధికారాన్ని అడ్డం పెట్టుకుని టౌన్ ప్లానింగ్ అధికారులతో కుమ్మక్కై డిబిఆర్ రోడ్, మంగళం రోడ్లలో అనుమతులకు మించి అదనపు అంతస్తులను నిర్మించిన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. గరుడవారధి కాంట్రాక్టర్ ఆఫ్ఘాన్ సంస్థ ద్వారా నగరంలో ఒత్తిడి చేసి కింద ఫ్రీ లెఫ్ట్ రోడ్లు వేయించి నగరపాలక సంస్థ ద్వారా దొంగ బిల్లులు చేయించుకున్న ఇంజనీరింగ్ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని అన్నారు. నగరపాలక సంస్థ కమిషనర్ 50 డివిజన్లలో పర్యటిస్తే అక్రమ భవన నిర్మాణాలకు టౌన్ ప్లానింగ్లోని అవినీతి అధికారులు ఎలా అనుమతులు ఇచ్చారు, ఎంత లంచాలు దండుకొని అనుమతులు ఇచ్చారు అన్న వాస్తవాలు వెలుగులోకి వస్తాయని అన్నారు. Tirupati స్థానిక ఎమ్మెల్యేతో పాటు ఎన్డీఏ కూటమి నాయకులంతా త్వరలో 50 డివిజన్లలో పర్యటించి అక్రమ భవన నిర్మాణాల వెనుక ఉన్న అవినీతి అధికారుల చిట్టాను, ఇంజనీరింగ్ పనులలో జరిగిన దొంగ బిల్లుల వ్యవహారాలను రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు, స్టేట్ విజిలెన్స్ అధికారులకు పంపిస్తామని అన్నారు. Tirupati నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్ విభాగాలలో సుదీర్ఘ కాలంగా పనిచేస్తూ అవినీతి అక్రమాలను ప్రోత్సహిస్తూ ప్రజాధనాన్ని కొల్లగొడుతున్న అవినీతి అధికారులను వెంటనే ప్రక్షాళన చేసేలా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకి సమగ్ర సమాచారంతో, సాక్ష్యాధారాలతో ఎన్డీఏ కూటమి నాయకులుగా కార్యాచరణ రూపొందిస్తున్నామని అన్నారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి.
నేను ఒకటే అడుగుతున్నా, కనీసం ఆ శాఖలలో పనిచేస్తున్నటువంటి అధికారులందరినీ కూడా బదిలీలు చేయండి. అవినీతి ప్రక్షాళన జరగాలంటే బదిలీలు జరగాలి నగరపాలక సంస్థలో. ఈరోజు ఇంజనీరింగ్ విభాగం ఉంది, గత 5 సంవత్సరాలుగా ఇష్టానుసారంగా ఎంబుక్కులు రికార్డ్ చేసేశారు.
ఈరోజు వినాయక సాగర్ ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, దాని మీద ఈరోజు సమాచార హక్కు చట్టం కింద తీసుకుంటాను. ఖచ్చితంగా ఈరోజు ప్రజలు ఎవరైతే ఆస్తి పన్నుల రూపంలో నగరపాలక సంస్థ కడుతున్నారో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీ నిధులు ఇచ్చిందో దానిని ఏటీఎం కార్డులాగా ఇష్టానుసారంగా వాడేశారండి. ఒక పక్క ఆఫ్కాన్ సంస్థ ద్వారా అనేక లింక్ రోడ్లు ఏదైతే ఫ్రీ లెఫ్ట్లు ఉన్నాయో వాళ్ళ దగ్గర పనులు చేయించుకొని ఎంబుక్లన్నీ కూడా మున్సిపాలిటీలో రికార్డ్ చేసుకొని దొంగ బిల్లులు డ్రా చేసేశారు. అవన్నీ కూడా ఉన్నాయి సమాచారాలు, ప్రతిదీ కూడా పేపర్ మీద తీసుకుంటున్నాము. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ఇంజనీరింగ్ విభాగంలో అవినీతి తిమింగలాలు ఉన్నాయి. వాళ్ళ గతంలో ఎక్కడెక్కడ పనిచేశారో వాళ్ళ ట్రాక్ రికార్డ్ చూడండి, జీతాలు కూడా తీసుకున్న సందర్భాలు లేవు కొంతమంది. అదే పనిగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకుల కొమ్ము కాస్తూ అత్త సొత్తు అల్లుడు దానం చేసినట్టు ప్రజలు కట్టే ఆస్తి పన్నులను మంచి నీళ్ళలాగా ఖర్చు పెట్టేస్తారా? ఈరోజు రోడ్లు చూస్తుంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు.